ఇట్లా ధర్నా చేసినాం సార్ ఆల్రెడీ ఫస్ట్. చేసినాక జీసీడీఓ మేడం వచ్చి మీ స్టడీ ఇబ్బంది అయింది, మేము చూస్తాం, 1 వీక్ టైం ఇవ్వండి మాకు అనేసి అన్నారు. సరే అనేసి మేము లేచి మేడం మాట మీద మేము వెళ్ళి క్లాస్లోకి కూర్చున్నాం, లెటర్స్ రాసినాం. ఇంకా కంప్లైంట్స్ కలెక్టర్ ఆఫీస్ గారికి వెళ్తుంది ఖచ్చితంగా అనేసి కూడా అన్నారు. ఇంకా మేము క్లాసెస్కి వెళ్ళినాం సార్. 1 వీక్ కాస్త 15 డేస్ అవుతుంది, న్యూ ఇయర్ వస్తుంది. మా మేడంతో మాకు కూడా ఎంజాయ్ చేయాలని ఉంటుంది కదా సార్.
ఎందుకని
ఎందుకంటే మా మేడం మా అమ్మలాగా సార్.
మాకు అమ్మలా.
ఎట్లా అంటే మేము ఇక్కడ పేరెంట్స్ వదిలేసి ఉంటున్నామంటే మేడం మీద రెస్పెక్ట్, ధైర్యం సార్. మేడం ఇప్పుడు స్టాఫ్ అక్కడ ప్రేయర్లో మా మేడమ్స్ అందరు నిల్చుంటారు సార్. మా ఎస్ఓ మేడం ప్లేస్ అంతే ఖాళీ మిలుగుతుంది. అది మాకు బాధ అవుతుంది. రోజు ఫుడ్ పెట్టించుకోవడానికి వెళ్తాం, ఆఫీస్ రూమ్ చూస్తే ఎస్ఓ మేడం గారి చైర్ ఖాళీగా అవుపడుతుంది. అది మాకు ఎట్లా సార్, ఎంత పెయిన్ అనిపిస్తుంది. మా ఎస్ఓ మేడం మాకు రావాలి.
కలెక్టర్ ఏం చెప్తావు?
కలెక్టర్కైనా అదే సార్, ఒక్క మాట, మాకు ఎస్ఓ మేడం గారు వస్తారు అని మాకు ప్రూఫ్ ఇవ్వండి, అప్పుడు మేము స్టడీకి వెళ్తాం. చదువు వెళ్తాం, దేనికైనా రెడీ సార్ మా మేడం కోసం.
మీరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్తారా?
ఇట్లా ధర్నా చేసినాం సార్ ఆల్రెడీ ఫస్ట్. చేసినాక జీసీడీఓ మేడం వచ్చి మీ స్టడీ ఇబ్బంది అయింది, మేము చూస్తాం, 1 వీక్ టైం ఇవ్వండి మాకు అనేసి అన్నారు. సరే అనేసి మేము లేచి మేడం మాట మీద మేము వెళ్ళి క్లాస్లోకి కూర్చున్నాం, లెటర్స్ రాసినాం. ఇంకా కంప్లైంట్స్ కలెక్టర్ ఆఫీస్ గారికి వెళ్తుంది ఖచ్చితంగా అనేసి కూడా అన్నారు. ఇంకా మేము క్లాసెస్కి వెళ్ళినాం సార్. 1 వీక్ కాస్త 15 డేస్ అవుతుంది, న్యూ ఇయర్ వస్తుంది. మా మేడంతో మాకు కూడా ఎంజాయ్ చేయాలని ఉంటుంది కదా సార్.
ఎందుకని
ఎందుకంటే మా మేడం మా అమ్మలాగా సార్.
మాకు అమ్మలా.
ఎట్లా అంటే మేము ఇక్కడ పేరెంట్స్ వదిలేసి ఉంటున్నామంటే మేడం మీద రెస్పెక్ట్, ధైర్యం సార్. మేడం ఇప్పుడు స్టాఫ్ అక్కడ ప్రేయర్లో మా మేడమ్స్ అందరు నిల్చుంటారు సార్. మా ఎస్ఓ మేడం ప్లేస్ అంతే ఖాళీ మిలుగుతుంది. అది మాకు బాధ అవుతుంది. రోజు ఫుడ్ పెట్టించుకోవడానికి వెళ్తాం, ఆఫీస్ రూమ్ చూస్తే ఎస్ఓ మేడం గారి చైర్ ఖాళీగా అవుపడుతుంది. అది మాకు ఎట్లా సార్, ఎంత పెయిన్ అనిపిస్తుంది. మా ఎస్ఓ మేడం మాకు రావాలి.
కలెక్టర్ ఏం చెప్తావు?
కలెక్టర్కైనా అదే సార్, ఒక్క మాట, మాకు ఎస్ఓ మేడం గారు వస్తారు అని మాకు ప్రూఫ్ ఇవ్వండి, అప్పుడు మేము స్టడీకి వెళ్తాం. చదువు వెళ్తాం, దేనికైనా రెడీ సార్ మా మేడం కోసం.
మీరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్తారా?